ఈ పార్వతి అనే పర్సన్ మీకు అందరు తెలుసు కదా, ఎప్పుడు చూసినా పాస్టర్లను క్రైస్తవులను తిడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా షాలేం రాజు గారిని ఇష్టం మాట్లాడుతుంది. ఒక్కసారి మేము మాటలు విందాం, తర్వాత నేను వస్తాం మళ్ళా.
ఈ ఎదవ ఏం పేలుతున్నాడో, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారులట, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ అవినీతి పరులట, షికార్లు కొట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలట, పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళందరూ పువ్వులు పెట్టుకొని తిరుగుతారట. ఒరే పనికి మన పిచ్చి కుక్క.
అయిపోయింది కదా నీ మాట అన్ని, షాలేం రాజు గారిని బండ బుద్ధులతో తిట్టినావు కదా. ఇప్పుడు నీవు అనే మాటకు నాకు చాలా కోపం వస్తుంది. నేను కూడా నీకు తిట్టొచ్చు, కానీ నేను మాత్రం తిట్టా. ఒక ఊరికించి ఒక అక్కను పట్టుకొచ్చిన నీకు తిట్టడానికి, ఆ అక్కతో నీకు తిట్టిపిస్తా. అక్క ఏమని అనిపిస్తుంది ఆమె నేను పార్వతిని ఒక్కసారి ఆమెకు కౌంటర్ ఇవ్వా?
హలో హాయ్ పల్ల పార్వతి, బాగున్నావా? నీ చెట్లు గుట్టలు బాగున్నాయా? చెట్లల్లో గుట్టల్లో తిరుగుతున్నావుగా బాగా గట్టిగా, బాగా బిజినెస్ నడుస్తుంది అక్కడ. ఏమే ఏం మాట్లాడుతున్నావు? ఎవరికి డబ్బులు ఇచ్చి మాట్లాడిపిస్తున్నారే? ఆడదానివేనా? డబ్బులు తీసుకొని ఏం చేస్తున్నారు? వీడియోస్ చేస్తున్నారా? సిగ్గుందా? సిగ్గుందా? నీలాగా డబ్బులు తీసుకునేలాగా కనబడుతున్నావా? ఏమనిపిస్తుంది నీకు? షాలేం రాజు వచ్చి నీకు వీడియో చేయాలా? ఏమమ్మా ఒక్కొక్కళ్ళ ముఖం చూడ చూడ చూసేలాగా నీకు అనిపించట్లేదా? నువ్వు అంత అందంగా ఉన్నావా? ఓహో అవునులే, నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ఎన్నడూ అద్దంలో చూసుకున్నట్టుంది పాపం, ఎంత అందంగా ఉన్నావో మహారాణి. అసలు నీ మొహం చూస్తూ చూస్తూ అన్నం కూడా తినబుద్ధి కాదు తెలుసా నీకు ఆ విషయము? అసలు నువ్వు ఆడదానిలా కనబడతావు ఎక్కడన్నా? రోడ్లెమ్మటి, చెట్లెమ్మటి, గుట్టలెమ్మటి, మున్సిపాలిటీ మున్సిపాలిటీ పా పారబోసే చెత్తల చెత్తలు తీరుకుంటుందానా నువ్వు? నీ చేతులకు ఏమంటిందో తెలియదు, నీ కాళ్ళకి ఏమంటిందో తెలియదు, నీ నోరు ఎవరి నోట్లో పెట్టినో తెలీదు. అలాంటి దానివి నువ్వు. నీకొచ్చి షాలేం రాజు వచ్చి అమ్మా రంగమ్మా, అమ్మా పార్వతమ్మ రా కూసో, నేను నీకు చెప్తా ఆన్సరు అనాలా? నీ మొహం, నీ బతుకు చెట్ల తిరిగే చెమటముండా. ఏమే మాట్లాడే మాటల్లో పద్ధతిగా మాట్లాడు బిడ్డ. ఏమనుకుంటున్నావు? స్త్రీలు స్త్రీలా కనిపించట్లేరా? పైసకు పావులకు అమ్ముడు పోయి మాట్లాడుతున్నామా? యాభై కొందకి మా వీడియోస్ చూడడానికి నీకు ఇబ్బందికరంగా ఉంది. ఎవరు చూడమంటుండే నిన్ను? అసలు నిన్ను చూస్తే ఎట్లా తెలుసా, మొగోడికి కూడా నీ మొహం చూడబుద్ధి కాదు, లాస్ట్ ఆడోళ్ళకి కాదు తెలుసా. ఒక మొగ మనిషికి నీ మొహం చూడబుద్ధి కాదు. వాల్యూ పర్సన్స్ కావాలా నీకు? వాల్యూ కాదు. రోడ్లెమ్మటి బ్రెయిన్ ఖరాబ్ అయి తిరుగుతాడు చూసినావా, వాడు కూడా నిన్ను వల్లడు లాస్ట్కి. అర్థమవుతుందా? బ్రెయిన్ లాస్ అయ్యి ఆసుపత్రి నుంచి పారిపోయి వస్తారే వాళ్ళు కూడా నీ మొహం చూసి నీ మాటలు వినడానికి ఇష్టపడరు తెలుసా. నీకు విషయం ఏంటంటే అసలు నువ్వు ఎన్నడూ నిన్ను నిన్ను నువ్వు నిలువెత్తు అద్దం వల్ల ఎన్నడూ చూసుకున్నట్టుందమ్మా. ఈ రోజు నుంచి చూసుకోవడం మొదలుపెట్టు. షాలేం రాజు గురించి మాట్లాడాలంటే నీలో మార్పు రావాలి, మారు మనసు రావాలి తెలుసా. ఫస్ట్ మారు మనసు పొందు. ఏం పాటలు?